హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో ఎంతో ఫేమస్ అయిన carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. షుగర్కు బదులుగా బెల్లంతో అంతకు మించిన టేస్ట్ తోటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ది బెస్ట్గా ఉంటుంది. మొదటగా 500 గ్రామ్స్ క్యారెట్ని పీల్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. వీటికి ఢిల్లీ క్యారెట్స్ అని దొరుకుతాయి. ఈ నార్మల్ క్యారెట్స్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీని వేడి చేసుకోవాలి. ఇది కళాయి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసుకుందాము. దీన్ని మిక్స్ చేసుకుంటూ క్యారెట్ అనేది మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. క్యారెట్ మెత్తపడిన తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలని ఇందులో పోసుకోవాలి. ఢిల్లీ క్యారెట్స్ అని దొరుకుతాయి కదా, రెడ్ కలర్లో ఉంటాయి, పొడవుగా ఉంటాయి. వాటితోటి క్యారెట్ హల్వా అనేది తయారు చేస్తారు. నార్మల్గా మనకు దొరికే క్యారెట్స్తో కూడా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలను అనేది మరిగించుకోవాలి. పాలు మరిగేంత వరకు హై ఫ్లేమ్ మీద మరిగించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పాలన్నీ ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా 3 వంతులకు పైగా పాలనేవి ఇంకిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు బెల్లంని వేసుకోవాలి. బెల్లాన్ని కొంచెం పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగి హల్వా అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్ష ఆ రైజిన్స్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం క్యారెట్ హల్వాలోకి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. దీనిని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మన క్యారెట్ హల్వా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీరు చూసినట్లయితే కొంచెం కూడా వాటర్ లేవు. అంతే, ఎంతో tasty and healthy carrot halwa ready అయిపోయింది. షుగర్ వాడకుండా టేస్టీగా బెల్లంతో ఇలా తయారు చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో ఎన్నో healthy breakfast recipes, rice items, ఎన్నో రెసిపీస్ని పోస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చూడండి. Thank you. Stay blessed. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.